హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు వట్టి చేపల కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ఇది అయితే చాలా బాగుంది అసలు, ఇంకా సూపర్ సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి, ఎండి చేపలు ఇలాగుంటాయి. ఇక్కడ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయిలేండి, తెచ్చుకోండి. ఒక పావు కేజీ తెచ్చుకొని, నేను అన్నీ చెయ్యట్లేదు, సగం చేస్తున్నాను అనమాట. ఇలాగ శుభ్రం చేసుకోవాలి ఫస్ట్. తల తోకలన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తల తోకలు కంపల్సరీగా కట్ చేయండి, లేకుంటే అస్సలు బాగోదన్నమాట. దానికి చిన్న చిన్నగా రెక్కల్లాగా కూడా ఉంటాయి, అవన్నీ కంప్లీట్గా తీసేసి పక్కన పెట్టేయండి. శుభ్రంగా కడగాల ఇవి, మళ్ళీ ఇందులో ఉసుక కూడా ఉంటుంది అనమాట. ఇలాగ ముందు కట్ చేసి పక్కన పెట్టుకున్నాక శుభ్రం చేసుకోవచ్చులేండి. ఆ ప్రాసెస్ తర్వాత చూపిస్తాను. మీరు ఎప్పుడన్నా తిన్నారా వట్టి చేపల ఫ్రై? లేదు, మేము ఎప్పుడు చేసుకోలేదు అంటే ఇప్పుడు నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి వీడియోలో. యాజ్ it ఈస్గా అలాగే చేసుకోండి, సూపర్ సూపర్ ఉంది టేస్ట్. ఇదిగోండి, ఆనియన్ అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆనియను ఎక్కువ వేసుకుంటే కర్రీ ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు రోట్లో వేసి దంచుకుంటున్నాను కచ్చా పక్క, ఎందుకంటే మనం ఇంకా మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలాగ దంచి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసి, కొత్తిమీర కూడా కట్ చేసి అన్నీ ఇలాగా ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. చేసేకి మీకు ఈజీ అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే చపాతీలు చేసేస్తున్నాను. చపాతీలు చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు అదే వేడి పెన్నం పైన ఈ ఎండి చేపలు ఇందాక శుభ్రం చేశాను కదా, ఇవి బాగా దోరగా వేయించాలన్నమాట. అప్పుడే కర్రీ సూపర్ సూపర్ వస్తుంది. ఇంకా నేనైతే చాలా ఇష్టంగా తింటాను. పప్పు చారు చేసుకొని కానీ, ఏదైనా లేదంటే టమాటా పప్పు, గోంగూర పప్పులో అన్నము ఈ కర్రీ కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఎక్కువ శాతము మా అమ్మ అయితే పప్పు చారు చేసి ఈ చేపల కర్రీ ఫ్రై చేసి పక్కన పెట్టేది నలుచుకోవడానికి అన్నంలో. ఇదిగోండి, ఈరోజు అయితే నేను కుండలో చేస్తున్నాను. మా అమ్మ కూడా కుండలోనే చేసేదన్నమాట. నాకు అందుకే అమ్మవి ఎక్కువ జ్ఞాపకాలు, అమ్మ నేర్పించిన వంటలే ఇవన్నీ. అందరూ అడుగుతుంటారు మీ ఊరు ఎక్కడా ఎక్కడా అని చెప్పేసి. ఇదిగోండి కర్నూలు, మా కర్నూలులోనే కర్నూలు బ్రాండ్ ఆయిల్ దొరుకుతుంది. కర్నూలు చూపిస్తున్నాను చూడండి, డబ్బా పైన ఉంది. రాయలసీమలో కర్నూలు అండి మాది, కర్నూలు.
ఇదిగోండి, ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ ఆనియన్ వేయండి. ఆనియన్ వేసి ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించాలన్నమాట ముందు. ఇంకా తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే వీడియోలో ఎలాగ చూపిస్తున్నానో అలాగే చేసుకోండి, అప్పుడే చేపల ఫ్రై సూపర్ ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయిన వంటలు అయితే నేను సింపుల్గా అండ్ టేస్టీ వంటలు ఇవి సూపర్ ఉంటాయి. ఇంకా పసుపు కూడా వేసేసాను. ఉప్పు పసుపు వేసి ఆయిల్లో బాగా మగ్గించాలి ఆనియన్. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేయండి. అప్పుడప్పుడు మాడపోకుండా కలుపుతూ ఉండండి. ఇంకా సిమ్లో పెట్టేసాం కదా అని చెప్పేసి ఇంకా వేరే పని చేసుకుంటూ మర్చిపోయారు. మళ్ళీ ఆనియన్ మొత్తం మాడిపోయి చేదు వచ్చేస్తుంది అనమాట కర్రీ. అందుకని మర్చిపోకుండా కలుపుతూనే ఉండాలి. ఇంకా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకా నేను చూపిస్తున్నాను. అసలు ఎంత బాగుంటుందంటే చేపల ఫ్రై, పచ్చి చేపలు కూడా బాగుంటుంది, పులుసు కానివ్వండి, ఫ్రై కానివ్వండి, ఎండి చేపలు కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇంకా పచ్చిమిర్చి వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందాక నేను 2 ఫింగర్స్ చూపించాను కదా, ఈ రెండు ఐటమ్స్లు వెయ్యాలి అని చెప్పాను. అప్పుడు కొంచెం ఆడియో మిస్ అయ్యిందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి వేసి మళ్ళీ మగ్గించి, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇందాక శుభ్రంగా నేను తల తోకలు కట్ చేసి పెన్నం పైన బాగా దోరగా వేయించాను అనమాట. ఇవి వేయించి మళ్ళీ 2-3 నీళ్ళలో శుభ్రంగా కడిగి ఇంకా ఇలాగ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వేసేయాలి. మీరు ఒక్క నీటితోనే కడిగారంటే ఇంకా ఇందులో ఉసుక ఉంటుంది, అస్సలు తినలేరు. కాబట్టి ఫస్ట్ బాగా శుభ్రంగా కడగాల. మనము ఇంకా పెన్నం పైన ఫ్రై చేస్తాం కదా దోరగా, అప్పుడు చేతితోటిగా ఇలాగా శుభ్రం చెయ్యండి. తర్వాత నీళ్ళలో వేయండి. నేనైతే బాగా కారం ఎక్కువ తింటాం కాబట్టి స్పైసీ అయిన చేపల ఫ్రై అన్నమాట. ఇదిగోండి 2 స్పూన్ల కారం. ఇది అయితే చాలా కారం ఎక్కువ ఉంటుంది. ఒక్క స్పూన్ వేసుకుంటేనే ఇంకా అబ్బా కారం స్పైసీ ఎక్కువైపోతుంది. నేను 2 స్పూన్ల కారం వేసాను అనమాట. ఎందుకంటే చాలా టేస్ట్ వస్తుంది కారం ఎక్కువ వేసుకుంటే. చేపలు కానివ్వండి, మటన్ కానివ్వండి, చికెన్లో కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. చప్పకుంటే ఏం బాగోదు. ఇదిగోండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. కారం వేసిన తర్వాత కొన్ని నీళ్ళు వేయండి. ఒక చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్ళు వేసి మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంకా అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసాను. ఎంత బాగుందో. మా అమ్మ అయితే కంపల్సరీ చేస్తుండే వంకాయలు వేసి, తర్వాత వచ్చేసి పప్పుచారు అన్నము ఇట్లాగా కర్రీ నలుచుకోవడానికి పెడుతుండే అనమాట. అసలు మా అమ్మ అయితే ఎన్ని రకాల వంటలు చేస్తుండేనో. ఇలాగ కుండల్లో బాగా ఇష్టం అన్నమాట అమ్మకి. బాగా ఓపికతోటిగా నిదానంగా బాగా చేస్తుంది అనమాట అమ్మ. అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న వంటకాలే ఇవన్నీ. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో అన్నీ మీకు ఈ వీడియోలో చూసి మీరు కూడా నేర్చుకొని మంచి మంచి వంటలు చేసుకొని కడుపు నిండా అన్నం తినండి, హెల్తీగా ఉండండి. ఓకే, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా మంచి మంచిగా ఏదన్నా వేడి వేడిగా చేసుకొని అప్పటికప్పుడు కడుపు నిండా తినేయండి. ఇంకా లావు కాకుండా కొంచెం ఎక్సర్సైజ్ చేయండి. ఒక పొద్దున ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట చేస్తే చాలు. రోజుకు 1 అవర్ మన కోసం మనం టైం కేటాయించాలి. వాకింగ్ అన్నా చెయ్యండి, ఏదో చిన్న చిన్న ఆసనాలు ఇంట్లోనన్నా చేసి హెల్తీగా ఉండండి, కడుపు నిండా తినండి. ఓకే, టేస్ట్ చెప్తాను చూడండి ఇప్పుడు తిని. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా మార్నింగ్ టిఫిన్లో చపాతీ, చేపల ఫ్రై.